టాలీవుడ్లో తన పవర్ఫుల్ యాక్టింగ్తో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు నటుడు మంచు మనోజ్. ఎన్నో వైవిధ్యమైన సినిమాలు చేసి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నారు. ప్రముఖ నటుడు మోహన్ బాబు కుమారుడిగా సినీ ప్రపంచానికి పరిచయమయ్యారు. 2004లో దొంగ దొంగది సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత బిందాస్, వేదం, పోటుగాడు, కరెంటు తీగ వంటి విభిన్నమైన సినిమాలతో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. ముఖ్యంగా వేదం సినిమాలో తన నటనకు మంచి ప్రశంసలు అందుకున్నారు. అయితే 2015లో మంచు మనోజ్ ప్రణతి రెడ్డిని వివాహం చేసుకున్నారు. కానీ వివాహమైన కొంతకాలానికి కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల విడిపోయారు. దీనిపై ఎక్కువగా మీడియాలో మాట్లాడకుండా తన వ్యక్తిగత జీవితాన్ని గోప్యంగా ఉంచారు. ఇక 2023 భూమా మౌనికారెడ్డిని రెండవ వివాహం చేసుకున్నారు మనోజ్. ఈమెకు రాజకీయ, బిజినెస్ బ్యాక్గ్రౌండ్ తో పాటు ఒక కొడుకు కూడా ఉన్నారు. వీరి పెళ్లి కుటుంబ సభ్యులు, అతి కొద్ది మంది సన్నిహితుల సమక్షంలో గ్రాండ్ గా జరిగింది. అయితే వీరి పెళ్లి తర్వాత కుటుంబ విభేదాలు మొదలయ్యాయి. ముఖ్యంగా మంచు కుటుంబం వీరి వివాహంపై మొదట అసంతృప్తి వ్యక్తం చేసినట్లు రూమర్లు వచ్చాయి. ఇక 2024లో మనోజ్ మౌనిక దంపతులకు కూతురు పుట్టింది. ఈ విషయాన్ని సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. తమ కూతురికి దేవసేన శోభ అని పేరు పెట్టినట్లు తెలిపారు. అయితే ఏప్రిల్ 3న దేవసేన మొదటి పుట్టినరోజు కావటంతో తన కూతురు గురించి ఎమోషనల్ పోస్ట్ చేస్తూ కొన్ని ఫొటోస్ ను షేర్ చేశారు. తన ఫ్యామిలీతో కలిసి దిగిన ఫోటోలను అభిమానులతో పంచుకున్నారు. ఏడాది క్రితం తమ ప్రపంచం మ్యాజికల్ గా మారిందని, తమ మధ్య బంధం బలమైనదని, ప్రేమతో కూడిందని చెప్పారు. తమ జీవితాల్లోకి దేవసేన శోభ జననం వెలుగుతో పాటు ధైర్యాన్ని, అంతులేని సంతోషాన్ని తీసుకువచ్చిందని మనోజ్ పేర్కొన్నారు. కుమార్తెను కంటికి రెప్పలా కాపాడుకుంటామని రాసుకొచ్చారు. ప్రస్తుతం మనోజ్ చేసిన పోస్ట్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది. మరోవైపు మంచు లక్ష్మి తన మేనకోడలికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఒక క్యూట్ వీడియోని షేర్ చేసింది. ఈ ఫోటోలను చూసిన నెటిజన్లు సో క్యూట్ అంటూ కమెంట్లు పెడుతున్నారు.